Green tea పరగడపున Green Tea తాగితే మంచిదేనా? ఏ రకమైన ఉపయోగాలు ఉంటాయి? నేను Dr. Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. So green tea ఈ మధ్య ఎక్కువగా మనం తీసుకుంటూ ఉన్నాము. సో ఇదివరకటితో చూసుకుంటే green tea చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అయితే ఈ green tea వల్ల బెనిఫిట్స్ ఎట్లా మీకు బెస్ట్ రిజల్ట్స్ రావటానికి అవకాశం ఉంటుంది? సో మెయిన్గా green tea ఒక టైప్ ఆఫ్ హర్బల్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ యాడ్ చేసి వాటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడటానికి green tea తీసుకుంటున్నారు. అంతేకాకుండా టీ, కాఫీకి ప్రత్యామ్నాయంగా కూడా green tea వాడటం జరుగుతుంది. సో ఈ గ్రీన్ టీలో మనం ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. ఏ రకంగా అంటే తులసి కానీ, lemon tea, lemon green tea కానీ, హనీ కానీ ఇట్లా యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. షుగర్ కంటెంట్ యాడ్ చేసుకుని స్వీట్ వేసుకుని తీసుకోమాకండి green tea. మళ్ళీ దాని యొక్క అడిషనల్ అడ్వాంటేజెస్ అండ్ బెనిఫిట్స్ తగ్గిపోతాయి. ఏ బ్రాండ్ మంచిది, ఏ రకం తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, బ్రాండ్ వలన ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. మెయిన్గా మీరు ఆ green tea కొనుక్కునేటప్పుడు దాని ఇంగ్రీడియంట్స్ చూసుకోండి. దాంట్లో స్వీట్నెస్ కానీ, షుగర్స్ కానీ, ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటివి ఉంటే మాత్రం దాన్ని తీసుకోవద్దు. ఎన్ని రోజులు మనం కొనుక్కున్న తర్వాత ఇంట్లో ఉంచుకోవచ్చు? సో వీలైనంత వరకు ఆ green tea అంటే ఆ ఇమీడియట్ ఆ లీవ్స్ నుంచి వచ్చే అడ్వాంటేజెస్ మనం పొందాలి కాబట్టి up to 6 months shelf life వరకే అది పనిచేస్తుంది. మోర్ దెన్ 6 మంత్స్ నిలవబెట్టుకుంటే దాని యొక్క బెనిఫిట్స్ ఏమీ ఉండవు కనుక విత్ ఇన్ 6 మంత్స్ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కొనుక్కుని వాడుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ green tea వేడిగా తాగాల, చల్లగా తాగాల? వేడిగా తాగితే green tea మనకి బరువు తగ్గటానికి ఉపయోగపడుతుంది. దాంట్లో ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ నిమ్మరసం వేసుకుని తాగారంటే వెయిట్ లాస్కి ఎంతో ఉపయోగపడుతుంది. సో ఎన్నిసార్లు తాగొచ్చు? ఎక్కువ మోతాదులో తీసుకోవటం కూడా మనకి హార్మ్ఫుల్లే. సో రోజుకి 1 టైం ఇన్ the morning తీసుకుంటే సరిపోతుంది. ఈ green tea వేడిగా తాగాలి అని అనుకున్నప్పుడు బాగా మరిగిపోయి ఉడకపెట్టేసి అట్లా చేసినప్పుడు మళ్ళీ ఆ గ్రీన్ టీలో ఉండే బెనిఫిట్స్ అన్నీ పోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం వేడెక్కి మనకి పొయ్యి మీద నీళ్లు పెట్టిన తర్వాత ఆ బబుల్స్ వస్తూ ఉంటాయి చూసారా, జస్ట్ బాయిలింగ్ అనమాట. ఆ స్టేజ్ వరకు వచ్చినప్పుడు దాంట్లో green tea యాడ్ చేసుకుని ఒక 2 to 4 minutes ఉండనిచ్చి వడగట్టుకుని తీసుకోండి. అంతేగాని బాగా మరిగిపోయేలాగా ఎక్కువసేపు మరిగించి తీసుకోవటం అది మనకి బెనిఫిషియల్ కాదు. సో ఈ రకంగా ఓవర్గా కూడా తీసుకోకుండా మితంగా రోజుకి ఒక్కసారి green tea తీసుకుంటే దాంట్లో ఉండే బెనిఫిట్స్ మీకు పొందటానికి అవకాశం ఉంటుంది. కరెక్ట్ మోతాదులో తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. Hope you like this video, and if you like, please do subscribe to my channel, and thank you very much for watching.